హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. Posani krishna murali కి ఇప్పుడు అసలు సిసలైన సినిమా కనబడుతుంది. నోటి దూల ఎంత పనిచేసిందో పాపం Posani krishna murali ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నాడు. వైఎస్ఆర్సీపీ అండదండలు చూసుకొని వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇస్తానన్న పదవికి కకృతి పడి ముప్పై సంవత్సరాలు మనమే అధికారంలో ఉంటాము రెచ్చిపో అని జగన్మోహన్ రెడ్డి అండ్ కో చెప్పడంతో హద్దు అదుపు లేకుండా పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ను, మరికొందరిని తిట్టిన ఇష్యూలో దాదాపు పదిహేడు కేసులు నమోదయ్యాయి. ఈ పదిహేడు కేసుల్లో కొన్ని చోట్ల బెయిల్ మంజూరైనా మరికొన్ని చోట్ల బెయిల్ వచ్చే సమయానికి పోలీసులు మరో పీటీ వారెంట్ తీసుకురావడంతో ఆ బెయిల్ ఆగిపోతూ ఉన్నాయి. ఇలా ఇప్పుడు మార్చి ఇరవై ఆరో తేదీ వరకు ఈ Posani krishna murali ఇంకా జైల్లోనే ఉండాలి. అప్పటికి ఇంకేదైనా కేసు విషయంలో పోలీసులు మళ్ళీ పీటీ వారెంట్ తీసుకొచ్చి మళ్ళీ రిమాండ్ గనక పంపిస్తే ఇక Posani krishna murali పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఇదే Posani krishna murali ని వెంటాడుతున్న భయం. నిన్న కోర్టులో Posani krishna murali జడ్జి గారి ముందు చాలా ఎమోషనల్ అయ్యాడు. నాకు ఇప్పటికే హార్ట్కు సంబంధించి రెండు స్టంటులు వేశారు, ఆరోగ్యం బాగాలేదు, రెండు రోజుల్లో గనక నాకు బెయిల్ రాకపోతే ఇక ఆత్మహత్య శరణ్యం అంటూ జడ్జి గారి ముందు తన ఆవేదన వెలగక్కాడు. అలాగే Posani krishna murali తరఫున వాదించే లాయర్ అయినటువంటి పొన్నవోలు సుధాకర్ రెడ్డి, అలాగే ఇటు ఎవరైతే కేసు వేశారో ఆయన తరఫున ఉన్నటువంటి లాయర్ ఇద్దరి మధ్యన వాదోపవాదాలు జరిగాయి. ఫైనల్గా కోర్టు మార్చి ఇరవయో తారీఖు వరకు రిమాండ్ను పొడిగి పొడిగించాలని చెప్పేసి ఆదేశాలు కూడా జారీ చేయడం, మళ్ళీ Posani krishna murali ని గుంటూరు జైలుకు తరలించడం జరిగింది. ఇలా ప్రస్తుతం Posani krishna murali విషయం చూస్తూ ఉంటే చాలామందికి గుణపాఠం. ఎందుకంటే అధికార మదంతో అధికారం ఉందని ఇష్టానుసారంగా మాట్లాడితే ఇలాంటి పరిస్థితులు ఎదురవుతాయి. రాజకీయాల్లో అధికారం అనేది శాశ్వతం కాదు. అధికారం ఉంది కదా అని చెప్పి అడ్డదిడ్డంగా వాగితే, నోటిని అదుపులో పెట్టుకోకపోతే ఇలాంటి Posani krishna murali, అలాగే borugadda Anil లాంటి పరిస్థితి ఎదురవుతుంది. ఇప్పుడు borugadda Anil పరిస్థితి కూడా ఇదే. ఆయనపై చాలా కేసులు ఉన్నాయి. ఒక కేసులో బెయిల్ దొరికితే మరొక కేసులో బెయిల్ రానివ్వకుండా జరుగుతుంది. నిన్న ఇలాగే ఒక కేసులో మధ్యంతర బెయిల్ దొరికింది, బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన తర్వాత ఎలా బిహేవ్ చేశాడో, అలాగే ఫేక్ సర్టిఫికేట్ ఎలా పెట్టాడో మనందరికీ తెలుసు. ఆ తర్వాత నిన్న మళ్ళీ అతను పోలీసుల ముందు సరెండర్ అయ్యాడు, జైలుకి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత మళ్ళీ మధ్యంతర బెయిల్ కోసం అప్లై చేస్తే ఆయన పైన సిఐడి, గుంటూరుకు సంబంధించినటువంటి సిఐడి పోలీసులు ఇతను ఒక పాస్టర్ను బెదిరించాడనే కేసు పైన మళ్ళీ పీటీ వారెంట్ దాఖలు చేయగా పరిశీలించిన కోర్టు బోరుగడ్డ అనిల్కు మళ్ళీ రిమాండ్ను పొడిగింపడం జరిగింది. ఇలా వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉండగా ఈ బోరుగడ్డ అనిల్ అలాగే Posani krishna murali ఇంకొంతమంది విచ్చలవిడిగా రెచ్చిపోతూ ఇష్టానుసారంగా మాట్లాడడం వల్ల ఇవాళ ఈ గతి పట్టింది. ఇది చాలామందికి ఒక కనువిప్పు. ఎందుకంటే ఇప్పుడు తెలుగుదేశం janasena గవర్నమెంట్ ఉండంగా కూడా ఎవరైనా ఇలాగా అడ్డదిడ్డంగా వాగినా కూడా రేపు వైఎస్ఆర్సీపీ వాళ్ళు వదిలిపెట్టరు. అందుకే నోరు మంచిదైతే ఊరు మంచిది అంటారు. అందుకే పోసాని అలాగే borugadda anil kumar ఇష్యూ చాలా మందికి ఒక గుణపాఠం లాంటిది. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, మన వాయిస్ని ఇంకా బలంగా వినిపిద్దాం.